నమస్తే, welcome to T V triple nine news. Manakondur నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ గ్రామంలో సాంస్కృతిక సారథి కళాకారులు ప్రభుత్వ కార్యక్రమాలపై కాంగ్రెస్ ప్రభుత్వ ఆరు గ్యారంటీలపై పాటలు పాడుతుండగా అడ్డుకున్న గ్రామస్తులు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క హామీని అమలు చేయలేదు, ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఎక్కడ అమలు చేసిందని ప్రజలు కళాకారులను ప్రశ్నించారు.
ఇలా ఒక్కసారి కూడా మా భార్య కరీంనగర్ పోతుంది. అంటే అంత పని ఇక్కడ పల్లెటూరులో పడదు, ఆ విలేజ్లలో పడదు, ఎక్కడ పడదు.
అన్నా నేనేమంటున్నా అంటే అదైతే ఫస్ట్ మేనిఫెస్టోలో ఉన్నది కదా అన్న.
సిటీలో సిటీలో దేనికి పడుతుంది చెప్పాలా? సిటీలో జాబ్ చేసుకోవడం వాళ్ళకి ఇది పడుతుంది, ఇది వర్తిస్తుంది. దాదాపు మినిమం సిటీ, ఓల్డ్ సిటీకి వర్తిస్తుంది, మినీ బస్సు సిటీకి వర్తిస్తుంది.
మహిళలకు అన్న అన్న నేనేమంటున్నా విను
మళ్ళీ సిలిండర్ అంటావు కదా, సిలిండర్ ఇంతవరకు దేనికి అమలు కాలే, సిలిండర్ అమలు కాలే.
అన్న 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 ఒక నిమిషం మాట్లాడు
చెప్పు, నువ్వు ఐదు లక్షలు ఇస్తా అన్నారు కదా, ఐదు లక్షలు కూడా దేనికి పని చేయలే.
నేనే మాట్లాడుతున్నా కదా,
ఐదు లక్షలు ఉన్నాయి కదా,
ఆగు అన్న. నేను
ఐదు లక్షలు అన్నారు కదా, దేనికి పని చేయలే. ఆడోళ్ళకి పెన్షన్ అన్నారు, ఇరవై ఐదు వందల రూపాయలు అన్నారు కదా, అవి ఇంతవరకు అమలు కాలే, అమలు కాలే.
మీ ఊరికి వస్తలేరా అన్న నాయకులు?
ఎవరికి వచ్చినాయి? ఒక్కరు ఒక్కరు చూపి.
నాయకులు వస్తలేరా? మీ ఊరికి నాయకులు వస్తలేరా?
ఎవరు?
నాయకులు వస్తలేరా మీ ఊరికి?
ఏ నాయకులు?
దీనికి సంబంధించిన వాళ్ళని అడుగు ఈ క్వశ్చన్, వాళ్ళని అడగన్నా ఈ క్వశ్చన్, ఆ క్వశ్చన్ వాళ్ళని అడుగు నువ్వు, అది కరెక్ట్.
మాకు నాయకులు చెప్పుర్రి, ఏ నాయకులు? వాళ్ళు రాయలేదు ఇంతవరకు, ఒక్క రూపాయి కూడా హామీ కాలే. ఇగో
వాళ్ళని అడిగితే కరెక్ట్.
ఇక్కడ కూడా
మీకు వస్తాయి అని చెప్పడం కోసం వచ్చినాం కానీ ఇది అది నీ ఇష్టం, అది మీ ఒపీనియన్, అది మీ ఒపీనియన్ అన్న, అది మీ ఒపీనియన్.
రావు రావు. ఇంకా ఐదేళ్ళు కాదు, ఇంకా మూడేళ్ళు కూడా మీరు కొట్లాడే రావు. అది చేయాలి. అది వచ్చినప్పుడు మేము సంతోషిస్తాం, కానీ అది వచ్చినప్పుడు మేము సంతోషిస్తాం, మేమే గులాం అవుతాం, ఈ ఇగో మేమే గులాం అవుతాం. కానీ ఇంతవరకు ఏం రాలే, ఏ హామీలు కూడా సక్సెస్ కాలే.
అయితే బాబు నేనేమంటున్నా అంటే మీరు అడిగేది తప్పు అంటలేను నేను చెప్తున్నా.
మాకు అనిపించేది అంటే సక్సెస్ కాలే. మేము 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 రైతులను కొట్లాడా మాకు ఈత
ఇవన్నీ మనకు ఫస్ట్ మేనో ఫస్ట్ ఫస్ట్
మీరు పాడురి ఏమని ఒక్క హామీ అమలు కాలేదు.
ఆమె అమలు కాకుంటే నేను కూడా ఏం చేయలేను రామ్లా.
పాట పాడతాం మానే, ఒక్కటి కూడా హామీ కరెక్ట్ కాలేదు.
అందుకే మేము ఇవి ఇస్తారట అని చెప్తున్నామే, అయినా అని చెప్తలేము.
పాడండి, నాకు కూడా ప్రభుత్వం అంటే ఇష్టమే, కానీ ఒక్కటి ఎక్కడ ఉంది?
అరే ఎందుకే రామ్లంగా ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి కదా, ఆ నాలుగు సంవత్సరాలు అనుభవించినాక అప్పుడు కనబడితే తెలియదు.
ఆరు గ్యారెంటీలు ఎక్కడున్నాయి చెప్పు? ఉన్నాయి ఎక్కడన్నా గ్యారెంటీలు? ఇంతవరకు ఒకటి హామీ కాలేదు, సక్సెస్ కాలేదు. కనీసం ఇరవై ఐదు వందలు ఎవరికి ఇచ్చారు లింగాపురంలో? ఏ అందుతుంది కానీ అవి అమలు చేసినప్పుడే మేము ఐసాబ్ కొడతాం అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా నాలుగు సంవత్సరాలు కాదు, నువ్వు చేసేది మూడు సంవత్సరాలే, మళ్ళీ ఏడాదికి తర్వాత అయిపోయా ఇక నేను దులుపుకొని పోవుడేనా? ఇప్పుడు ఇంతవరకు ఉన్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చేంజ్ ఏముంది అనేది కావాలి. చేంజ్ చేస్తారా? చేస్తారా ఎవరన్నా? మీరు పాటలు పాడే వాళ్ళు చేంజ్ చేస్తారా? అక్కడ ఉన్న వాళ్ళు చేంజ్ చేస్తారా? ఇది కంటిన్యూ నడితే కదా జరిగేది. ఇట్లున్న కంటిన్యూ చేయాలి. దీన్ని తీసేసుడు ఎందుకు? గత ప్రభుత్వం కంటిన్యూ ఉండాలి కానీ తప్ప తీసేసి కొత్త హామీలు పెట్టినాం. కొత్త హామీలు ఒక్కటి సక్సెస్ అయిందా? అయిందా? ఏమన్నా అయిందా? ఇక్కడ మీకు తెలుస్తుండగా పాటలు పాడుతుండగా ఏ విలేజ్లలో ఒక్కలకు ఇరవై ఐదు వందలు వచ్చినాయా? ఐదు వందలు కట్ అయినాయా? ఒక బస్సు పెట్టిండు, బస్సు దేనికి పని చేస్తుంది? మాకు పని చేస్తుందా బస్సు? రైతులు పోతారా? దేనికి పని చేస్తుంది బస్సు? మీరు ఎందుకు పాడు? అవసరం లేదు, మీరు వాడకూరి.
అది ముందే చెప్తే మంచిగా పోతుంది కదా ఆడపోతుగాలు ఇంటికన్నా పోతుంది.
దేనికి ఆరు గ్యారెంటీ దేనికి పని చేయ? ఓకే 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 నాకు దండం పెడతా, నాకు సమాధి అయింది.
నువ్వు నా పేరు చెప్పి కూడా నువ్వు నేను
కానీ కాకపోతే ఇట్లా వద్దు.
అట్లా కాదే, పాట పాడేది నేను. నేను రాసేది ఉందా, పూసేది ఉందా? నా దగ్గర ఉందా?
మాకు పాడద్దంటలే, నువ్వు వాడు.
అధికారులు వచ్చినప్పుడు నువ్వు అడిగే, నువ్వు అడి- అడుగు, అధికారులు వచ్చినప్పుడు అడుగు.
అదద్దు, ఎమ్మెల్యేలతో అధికారులతో సక్సెస్ చేసినప్పుడు మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. అయ్యో బాజావత్గా గుండె అధిక ఇది సక్సెస్ అయినాడు గుండె చెప్పుకొని పాడు, మేము కూడా నీ ఎంబడి ఉంటాం.
ఆహా, మా అరే సక్సెస్ అని కాదే.
అరే ఒక్క ఆమె సక్సెస్ కాలేదు, ఏం పాట లేదు, ఏ ఏది కాలే, ఏది కాలే, ఎవరికి ఉంది, ఎవరికి ఉంది?
అయ్యో, ఎందుకు కాలే? ఇప్పుడు మహాలక్ష్మి పథకం ఉన్నది, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఉన్నది.
నువ్వు ఇప్పుడు మా ఊళ్ళో చూడు, ఎవరికి లేదు, లేదు. ఈ ఊళ్ళో మొత్తం లేదు. ఈ ఊళ్ళో ఇంత పెద్ద నాయకులు ఉన్నారు కదా, కాంగ్రెస్ నాయకులు, ఒక్కడు కూడా చేయించాలి ఏ ప- పథకాన్ని.
ఇవన్నీ వాళ్ళు.